ఇరవై నాలుగో తేదీ నుంచి అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కాబోతున్నాయి. ఒక రెండు మూడు రోజుల పాటు అసెంబ్లీ సమావేశాలు అయితే జరుగుతాయి. మొదట్లో మొదటి రోజు మొత్తం ఎమ్మెల్యేల ప్రమాణ స్వీకారాలు ఉంటాయి. అలాగే గవర్నర్ తీర్మానం కూడా ఉంటుంది, ప్రసంగ తీర్మానం. ఇదంతా జరిగిన తర్వాత పదకొండు మంది వైసీపీ ఎమ్మెల్యేలు, ఇక్కడ ఇదే ఒక అతిపెద్ద కన్ఫ్యూజన్. ఖచ్చితంగా వీళ్ళందరూ అయితే హాజరవుతారు, ప్రమాణ స్వీకారం చేస్తారు. తర్వాత ఎటువంటి చర్చకు పట్టుబడతారు, సభలో కొనసాగుతారా లేదా, ఈ పదకొండు మందిలో ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి గారిని పోని పక్కన పెడితే మిగిలిన వాళ్ళల్లో, ఎందుకంటే ఒక కొడాలి నాని లేరు, లేదంటే ఒక అంబటి రాంబాబు లేరు, ఒక బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి లేరు, ఇలాగా అంటే మాటకారులు వీళ్ళు వైసీపీలో అనే వాళ్ళు ఎవరు కూడా ఇప్పుడు లేరు. ఆ పదకొండు మందిలో ఎవరిని మాటగారిగా తయారు చేస్తారంటే అది జగన్మోహన్ రెడ్డి గారి ఇష్టం. వాళ్ళలో ఎవరు క్యాపబిలిటీ ఉందో వాళ్ళనే ఎంచుకుంటారు. Jagan తర్వాత ఆయనే మాట్లాడతారు. ఇప్పుడు మొన్నటి వరకు తెలుగుదేశం పార్టీలో చూసుకుంటే నిమ్మల రామానాయుడు, అచ్చెన్నాయుడు, ఆ ఇరవై మందిలో కూడా పయ్యావుల కేశవ్ ఇలాంటి కాస్తంత స్ట్రాంగ్ ఎమ్మెల్యేలు ఉన్నారు. కాకపోతే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారితో మినహాయిస్తే మిగిలిన వాళ్ళు అంతగా లేరు. సో ఇప్పుడు వాళ్ళతో సభలో ప్రతిపక్ష పాత్రలో కూర్చొని అధికార పక్షాన్ని ఢీకొట్టడం సాధ్యమవుతుందా లేదా అనేది ఇక్కడ కీలకం. పదకొండు మంది ఎంత హడావుడి చేసినా ఎంత గోల చేసినా ఇంకా వాళ్ళ సీట్లో కూర్చోకుండా ఇంకా పదకొండు మంది ఆ స్పీకర్ పోడియం చుట్టూనే నుంచోవాలి. ఒకవేళ రేపు పొద్దున దేంట్లో అడ్డుకోవాలని ఏదన్నా అలా జరుగుతుందంటే వీళ్ళకి ఎక్కువ సంఖ్య వీళ్ళదే ఉంది కాబట్టి అసెంబ్లీలో వాళ్ళ మీద వేటు వేసి సస్పెన్షన్ గురి చేసి బయటకు పంపించేసిన వీళ్ళ బిల్లులు వీళ్ళు పాస్ చేసేసుకుంటారు. తర్వాత మండలిలో వాళ్ళకున్న ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్సీలు వైసీపీ సంబంధించిన వాళ్ళు మండలిలో ఉన్నారు కాబట్టి అక్కడ ఏమన్నా అడ్డుకోవాలి. కానీ అసెంబ్లీలో అయితే మాత్రం వీళ్ళు చేసేది ఏముండదు, వీళ్ళు సాధించేది ఏముండదు అని. సో తర్వాత వీళ్ళందరూ అసెంబ్లీకి హాజరవ్వాలా లేదా అనేది ఆ తర్వాత డిసైడ్ అవుతారు. విస్తృత స్థాయి సమావేశంలో కూడా దీనికి సంబంధించి చర్చించే అవకాశం ఉందంటే మరి ఫైనల్గా వైసీపీ తీసుకునే డెసిషన్ ఏంటో చూడాలి.